Hello guys, welcome back to the day to day review. Bigg Boss season eight దీనికి సంబంధించి సిక్స్త్ ఎపిసోడ్ అయితే వచ్చేసింది. మెయిన్లీ ఈ ఎపిసోడ్లో టాస్క్ అయితే జరిగాయి. ఈ టాస్క్లో ఎవరు జెన్యున్గా ఆడారు, ఎవరు ఫ్రాడ్ చేశారు అనేసి క్లియర్గా తెలుసుకుందాం. అండ్ ఇంకా ఫ్రైడే అయిపోయింది కాబట్టి సాటర్డే సండే ఇంకా ఓటింగ్ పోల్స్ ఉండవు కాబట్టి ఫైనల్ రిజల్ట్ అయితే తెలిసిపోయింది. ఈ రిజల్ట్స్ ప్రకారం ఎవరు ఎలిమినేట్ అవుతారో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంక లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో bigg boss రివ్యూస్ కూడా వస్తాయి కాబట్టి వాళ్ళు నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలనుకుంటున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియో ఫుల్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. ఫస్ట్ టాస్క్ వచ్చేసి కొన్ని రింగ్స్ అయితే ఉంటాయి. ఈ ఒక నలుగురు చేతులు అయితే పట్టుకొని ఉంటారు. ఆ చేతుల్ని ఎక్కడా వదలకూడదు. అండ్ ఆ చేతుల్ని వాడకుండా ఆ రింగ్స్ని యువతల నుంచి అవతలకి బాడీని ఉపయోగించుకొని పాస్ చేయాలనేసి రూల్ పెట్టాడు bigg boss. సంచాలక్గా నిఖిల్ బిహేవ్ చేశాడు. గేమ్ కంటే ముందు సంచాలక్ అయితే ఆ నిఖిల్ వెళ్ళేసి యష్మి టీం వాళ్ళకైతే చెప్పాడు, రింగ్ ఎలా పాస్ చేయాలంటే బాడీ మొత్తాన్ని యూజ్ చేసుకొని పాస్ చేయాలనేసి. గేమ్లో యష్మి టీం అయితే అదే ఫాలో అయ్యారు, ఎందుకంటే సంచాలక్ చెప్పాడు కాబట్టి ఫాలో అయ్యారు. కానీ నైనిక వాళ్ళకి చెప్పలేదు కాబట్టి వాళ్ళైతే ఒక కొత్త స్ట్రాటజీ ఉపయోగించుకొని హెడ్ నుంచి హెడ్కి, హెడ్ నుంచి హెడ్కి, హెడ్ నుంచి హెడ్కి పాస్ అయ్యారు. వాళ్ళ తప్పేం లేదు. అండ్ యష్మి వాళ్ళ టీం కూడా తప్పలేదు. ఇక్కడ తప్పు ఎవరంటే సంచాలక్ది. ఎందుకంటే ఎట్లా ఆడాలి అనేసి క్లియర్గా యష్మి టీము చెప్పి అట్లా ఆడిన వాళ్ళకి విన్నింగ్ ఇవ్వకుండా కొత్త స్ట్రాటజీ ఉపయోగించిన వాళ్ళ నైనిక వాళ్ళకైతే ఇచ్చేశాడు విన్నింగ్. సో నిఖిల్ అయితే సంచాలక్గా ఫెయిల్ అయ్యాడు. అండ్ నెక్స్ట్ టాస్క్ వచ్చేసి బ్రిక్స్ బ్యాలెన్సింగ్ టాస్క్లో యష్మి టీం అయితే ఒక చిల్లర స్ట్రాటజీ అయితే ఉపయోగించింది. అంటే ఆ స్ట్రాటజీ వీళ్ళు గెలవడానికి కాదు, ఎదుటి వాళ్ళని అట్లా ఓడించడానికి ఉపయోగించిన స్ట్రాటజీ. అదైతే వాళ్ళు గెలిచారు, కానీ గెలిచినా మాత్రం అది గెలుపే కాదు. ఆ గెలవడం వల్ల వాళ్ళకి లగ్జరీ రూమ్ యాక్సెస్ అయితే వచ్చింది. అందులో అందులో కొంచెం లగ్జరీ బెడ్స్ ఉన్నాయి, చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇవైతే ఉన్నాయి. అండ్ దాంతోపాటు bigg boss ఇంకొక పవర్ అయితే ఇచ్చాడు, మీరు ఏం పని చేయాల్సిన అవసరం లేదు అని. ఒకసారి సరిగ్గా వినండి, bigg boss ఏం చెప్పారంటే మీరు ఏం పని చేయాల్సిన అవసరం లేదని మాత్రమే చెప్పారు. కానీ వీళ్ళు ఎట్లా చూసుకున్నారంటే అసలు మేము పనే చేయకూడదంట, మొత్తం మీరే చేయాలంట అని అయితే చెప్పారు. దానికి వీళ్ళు చేసిన ఓవర్ యాక్టింగ్ చూడాలి. ఇంకా ప్రతి పని ఇంకా వాళ్ళు చేస్తారులే, ఇంక వీళ్ళు చేస్తారులే, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. కనీసం ఎట్లా బిహేవ్ చేశారంటే వీళ్ళు కావాలనే ఫుడ్ కింద పడేసి వాళ్ళు ఉడుస్తారులే, వాళ్ళు క్లీన్ చేస్తారులే అన్నట్లు, లేకపోతే కావాలనే కొన్ని ఐటమ్స్ తెచ్చేసి అక్కడ పెట్టేసి వాళ్ళు తీస్తారు చూడు ఇప్పుడు అనేసి వీళ్ళు ముసిముసి నవ్వులు నవ్వుకోవడం, మనం అక్కడ పెడితే వాళ్ళు తీస్తున్నారు ఇది మన రేంజ్ అన్నట్లు రియాక్ట్ అవ్వడం యష్మి టీం చేసింది. చాలా అభయ్ నవీన్ అయితే నిజంగా ఈరోజు నాకు చండాలంగా అనిపించాడు. ఎందుకంటే కావాలని సీత ఫుడ్ తింటుంటే చెత్తబొట్టులోంచి తీసిన ఫుడ్ అయితే ఆమె ప్లేట్లో పెట్టించారు. అభయ్ నవీన్ చెప్తే ప్రేరణ చేసింది, కానీ అభయ్ నవీన్ చెప్పడం తప్పే. అట్లా ప్రేరణ కన్నా బుద్ధి ఉండాలి కదా ఇది తప్పు అనేసి. సీత ఆ విషయంలో కోపపడ్డంలో బాధపడ్డంలో తప్పు లేదు, అట్లా అరవడంలో కూడా తప్పు లేదు. మరీ అంత చిల్లరగా బిహేవ్ చేశారు. ఈరోజైతే నాకు యష్మి టీం మొత్తం మీద చాలా చిరాకేసింది. కట్టకట్టుకుని ఎలిమినేషన్ ఒకటి ఉంటే వీళ్ళందరినీ పంపించవచ్చు అనిపించింది. కానీ ఇదే యష్మి టీంలో ఉన్న భాషా గారు మాత్రం ఎక్కడ ఆయన తలపొగరు చూపించుకోలేదు. ఎందుకంటే వీళ్ళు ఎంత ఓవర్ చేసినా, ఎంత ఎక్స్ట్రా చేసినా ఆయన మాత్రం ఆయన పని ఆయనే చేసుకుంటున్నాడు. ఆయన సింపుల్గా చెప్పిన లాజిక్ ఏంటంటే, నేను టాయిలెట్ పోసుకుని నేనే ఫ్లష్ కొట్టుకోవాలని వేరే వాళ్ళు వచ్చి కొట్టడం అని చెప్పడం అది నాకే సిగ్గులేని పని అవుతుంది, నేనే సిగ్గులేని అవుతాను. సో నేను అట్లా చెప్పను, నా పని నేను చేసుకుంటాను, వాళ్ళు ఏమైనా చేయాలనుకుంటే చేస్తారు అన్న విధంగా చెప్పాడు. నిజంగా భాషా గారు మాత్రం ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్ అండి, మీకు చాలా జెన్యున్గా అనిపించారు. ఆయనైతే ఏదో కుళ్ళు జోకులు వేస్తున్నాడు అనుకుంటున్నారులే, కానీ నిజంగా సోషల్ మీడియాలో చూడండి ఆయన రీల్సే వైరల్ అవుతుంది. అంటే ఆయన చెప్పిన పాయింట్స్ ఇవన్నీ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. అక్కడ వాళ్ళకి అది కుళ్ళు జోకులు అవుతున్నాయి, కానీ సోషల్ మీడియాలో అదే ట్రెండింగ్లో ఉన్న రీల్స్ అన్నీ అవే. ఆయన అసలైన ఆర్గ్యుమెంట్స్ కానీ, అసలైన ఫైట్స్ కానీ, అసలైన స్ట్రాటజీలు మాత్రం ఇంకా బయట పెట్టలేదు. అంటే ఆ సిచ్యువేషన్ రాలేదు. అవి కూడా బయటపడితే ఆయన అయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో ఖచ్చితంగా ఉంటాడు. చూడాలి మరి. ఒక్క భాషా గారిని పక్కన పెడితే యష్మి టీం మొత్తం మీద నాకు చిరాకేసింది. చాలా అతి చేశారు, చాలా ఓవర్ చేశారు. కావాలని ఫుడ్ కింద పడేసి మరి క్లీన్ చేస్తారులే, కావాలని పడేస్తున్నారు వీళ్ళు, అట్లా చేశారు. ఈ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, ఈ పాయింట్ అయితే నేను ఖచ్చితంగా మాట్లాడాలి. అదే సోనియాకి అండ్ నిఖిల్కి లవ్ ట్రాక్ స్టార్ట్ అయిందనేసి పెద్ద పెద్ద యూట్యూబర్లు, పెద్ద పెద్ద bigg boss రివ్యూవర్లు కూడా చెప్తున్నారు. ఎట్లా చెప్తారండి అట్లా? అక్కడ ఏం జరిగిందంటే సోనియా గారు అంటారనమాట నిఖిల్తో, ఒకవేళ నేను ఎలిమినేట్ అవుతే రిగ్రెట్ ఫీల్ అవుతావా అనేసి. అక్కడ రిగ్రెట్ ఫీల్ అవుతావా అని అడిగింది ఆమె. చాలామంది యూట్యూబర్లు bigg boss review చెప్పేవాళ్ళు నన్ను మిస్ అవుతావా అని చెప్తున్నారు. అక్కడ మిస్ అవుతావా అని అనలేదు, రిగ్రెట్ ఫీల్ అవుతావా అంది. ఆ రిగ్రెట్ ఎందుకు ఫీల్ అవుతావా అని అడిగిందంటే, నువ్వే కదా నన్ను నామినేట్ చేసింది, నామినేట్ చేసే ఆప్షన్స్లో ఒక చీఫ్గా నువ్వే కదా నన్ను నామినేట్ చేసింది, ఒకవేళ నీ నామినేషన్ వల్ల నేను ఎలిమినేట్ అవుతే నువ్వు ఫీల్ అవుతావా, రిగ్రెట్ ఫీల్ అవుతావా అని అడిగింది అంతే. దానికి ఇంకా లవ్ ట్రాక్ అంటున్నారు, ఏది పడితే అది అంటున్నారు. ఆమె మ్యారీడ్ అండి, అండ్ నాకు ఒక బాబు కూడా ఉన్నాడు. అండ్ నాకు ఇంకొక వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యూస్ అయితే కాదు, అంటే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫార్మ్డ్ న్యూస్ అయితే కాదు, ఆమె డివర్స్డ్ అంట. అదైతే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫార్మ్డ్ అయితే కాదు, కాకపోతే నాకు వచ్చింది అట్లా చూనబడింది ఆ మాట. సో ఇట్లాంటి అయితే చేయకండి. బిగ్ బాస్లో ఆమె బిహేవియర్ని బట్టి అంతవరకే మాట్లాడాను తప్ప లేనిపోని కల్పిత కథలు అయితే అల్లొద్దు. ఎందుకంటే మీ ఛానల్లో బాగానే ఉంటే ఆమె పర్సనల్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది కదా ఎంతో కొంత, ఎందుకు? సో అట్లయితే మాట్లాడొద్దు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఓటింగ్ పోల్ రిజల్ట్ అండి. ఫ్రైడే అయిపోయింది కదా, సో ఇంకా ఓటింగ్ పోల్స్ కూడా ఆపేస్తారు. ఇప్పుడున్న ఇంకా ఇప్పుడు దాకా వచ్చిన ఓట్స్ ప్రకారం అండ్ ఇంకా ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటే కన్ఫామ్గా బేబక్క నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఆ వన్ పర్సెంట్ ఎందుకంటే మేబీ ఎలిమినేషన్ లేకపోతే ఆమె సేఫ్ అవుతారు తప్ప ఇంక ఎలిమినేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటే ఆమె ఎలిమినేట్ అవుతారు. అండ్ ఇంకా మిగతా వాళ్ళు ఎట్లా సేఫ్ అవుతారు అంటే విష్ణుప్రియ టాప్లో ఉన్నారు. ఆమె ఎందుకు అంటే ఆమెకి ఇన్స్టాగ్రామ్లో అండ్ సో సోషల్ మీడియాలో అండ్ సోషల్ పరంగా ఆమెకి ఫ్యాన్స్ అయితే ఉన్నారు, ఫాలోయింగ్ అయితే ఉంది. సో ఆ ఓట్స్ అయితే బాగా పడ్డాయి. ఆమె అయితే ఏమీ చేయట్లేదు బిగ్ బాస్లో, ఫన్నీగా ఉంటున్నారు, జోయల్గా ఉంటున్నారు. ఏదో ఆమె ఫుటేజ్ కూడా పెద్దగా ఏం లేదు, కానీ ఆమెకు ఓట్స్ అయితే పడుతున్నాయి. దానికి రీజన్ ఏంటంటే బయట ఫాలోయింగ్ ఉంది కాబట్టి. నెక్స్ట్ నాగమణికంఠ, ఆయనకైతే సింపతి బాగా వర్కౌట్ అయింది, చాలా బాగా వర్కౌట్ అయింది. ఓట్స్ మీద ఓట్స్ పడతానే ఉన్నాయి. ఆయనకైతే ఆ సింపతి వర్కౌట్ అవడంతో ఈ వారం అయితే ఆయన ఈజీగా సేఫ్ అయిపోతాడు. నెక్స్ట్ పృథ్వీ, పృథ్వీకి పెద్ద ఫాలోయింగ్ ఏం లేదులే, కానీ కొంచెం ఆ బేబక్క దగ్గర కొంచెం కొంచెం మంచిగా బిహేవ్ చేశాడు కదా. ఎట్లా అంటే ఏదన్నా ఆమె మీద ఆర్గ్యుమెంట్ చేసి తర్వాత వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుని సారీ చెప్పడం ఈ టైప్లో చేశాడు కాబట్టి ఆయన కూడా సేఫ్, ఒక మార్క్స్ అయితే పడ్డాయి ఆయనకి. ఇంకా తర్వాత శేఖర్ భాషా గారు, ఆయన కామ్ అండ్ కంపోజ్డ్కి కానీ, ఆయన వేసే సెటైర్లకు కానీ, అంటే జోక్స్కి కానీ, ఆయన మాట్లాడే పద్ధతి, ఆయన జనాలను ట్రీట్ చేసే పద్ధతి అయితే చాలా బాగుంది. సో ఆయన సేఫ్. నెక్స్ట్ వచ్చేసి సోనియా గారు. సోనియా గారు అయితే సేఫ్ అయినా చెప్పాలి, సేఫ్ అయిపోయారు. ఎందుకంటే ఆమెకి కొన్ని నెగిటివ్స్ అయితే ఉన్నాయి, కానీ ఆ నెగిటివ్స్ నెగిటివ్స్ కంటే పాజిటివ్స్ ఎక్కువ ఉన్నాయి. ఎట్లా అంటే ఆమె ఏదైనా మాట్లాడితే కరెక్ట్గా తెలుసుకొని మాట్లాడుతుంది, అండ్ ఇంకా దాని మీద స్టిక్ అయిపోయి ఎంత ఆర్గ్యుమెంట్కైనా రెడీగా ఉంటుంది, కమాండింగ్గా మాట్లాడుతుంది, గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఇంకా ఆమె పాయింట్ కరెక్ట్ అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తుంది, అంత కమాండింగ్ ఉంది కాబట్టి ఆమెకైతే ఆ టైప్ ఆఫ్ ఫ్యాన్స్ అయితే ఆ జోనర్లో ఆమెకైతే ఓట్స్ పడ్డాయి. ఆమె కూడా ఈ వారం సేఫ్ అయిపోతారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో ఉంది బేబక్ కాబట్టి బేబక్ ఎలిమినేట్ అయిపోతుంది. ఈమె ఎందుకంటే ఈమె చేసింది ఏం లేదు బిగ్ బాస్లో, ఫన్నీ పరంగా ఏం లేదు, ఏదైనా టాస్క్స్ పరంగా ఏమీ లేదు, ఏదైనా కమాండింగ్గా మాట్లాడాలన్నా, ఏదైనా పాయింట్స్ దగ్గర ఆర్గ్యుమెంట్ చేయాలన్నా, ఏదైనా బలంగా మాట్లాడాలన్నా, ఏదైనా లీడర్షిప్ క్వాలిటీ కానీ ఏమీ లేదు ఏమలో. సో అందుకని ఈమె పర్ఫార్మెన్స్ కొంచెం శూన్యంలాగా అనిపించేసి ఓట్స్ అయితే ఈమెకు పడలేదు, తక్కువ పడ్డాయి. ఈమె అయితే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. సో ఇంకా చూడాలి సండే రోజు ఏమవుతుందో. మ్యాక్సిమం అయితే బేబక్కి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది. బై ఛాన్స్ ఎలిమినేషన్ ఏమీ లేకపోతే ఆమె సేఫ్ అవుతారు తప్ప ఎలిమినేట్ అవుతారు ఖచ్చితంగా. సో ఇదండి సిక్స్త్ ఎపిసోడ్ రివ్యూ అయితే. నా రివ్యూ నచ్చినట్లయితే జెన్యున్గా అనిపిస్తేనే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని జెన్యున్ రివ్యూస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thanks for watching అండి. బాయ్.